పక్కరాయా.
పార్టీ కనబడాలబ్బా.
కొంచెం పక్కరా, పక్కరా.
కెమెరా కడ్డం.
పనిచేసే వాళ్ళు కొట్టు. ఏమ్మా, ఎవరు ముక్కున ఎవరు ముక్కులు పడాలని? ఆ?
అది ఉండు, ఉండు,
నేను ఇప్పుడు ఎందుకని ఇది పెట్టేది? రేపు ఇవన్నీ చూపిస్తే ఎక్కువ పనులు ఉన్నాయి సార్, మా ఊళ్ళో ఇంతమంది ఉన్నారని చెప్తే.
బయటకు వచ్చేసారు.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం మేజర్ కొత్తపల్లె గ్రామ పంచాయతీ కానపల్లె గ్రామంలో ఉపాధి హామీ పథకం స్టార్ట్ చేస్తున్నాం. కూలీలతో ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి కాలువలు అయితేనేమి, ఏదైనా చిన్న చిన్న డ్రైనేజీల కాడ ఏదైనా ఉన్నా కూడా ఎక్కువ పొలాలు ఉండేటటువంటి గ్రామం ఈ కానపల్లె గ్రామము. ఈ కానపల్లె గ్రామంలో జాబ్ కార్డులు ఉండేటటువంటి వాళ్ళు ఇక్కడ పని చేసుకొని ఎక్కువ బాగా పని చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ, తోటల్లో పని చేసుకొని పైర్లకు చేసుకునేటువంటి వాళ్ళు దాదాపు 350 నుండి 400 మంది ఆ జాబ్ కార్డు ఉపాధి హామీ పథకం కూలీలుగా పనిచేస్తున్నటువంటి గ్రామం ఈ మా కానపల్లె గ్రామము. ఈ కానపల్లె గ్రామంలో ఈరోజు స్టార్ట్ చేయడం కానపల్లె గ్రామానికే కాదు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఒక సర్పంచ్గా వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. దీనికి గవర్నమెంట్ గౌరవనీయులు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు అయితేనేమి, మోడీ గారు అయితేనేమి, అలాగే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మన పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఎంతో కష్టపడి దీనికి ఫండ్స్ బాగా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఎక్కడ చూసినా పైర్లకు రాబో రోజుల్లో వర్షం వస్తే రైతులు ఇబ్బంది పడతారనే తరుణంలోనే ఈ యొక్క పనిను దాదాపు 100 రోజులు ఉండేటట్టు, కూలీలకు 100 రోజులు పని దినాలు ఉండేటట్టు చేయడం చాలా సంతోషమైనటువంటి విషయము. కాకపోతే ఈ ఊర్లో ఎక్కువ 400 జాబ్ కార్డులు ఉన్నాయి కనుక ఇక్కడ పని చేయాలంటే కొద్ది రోజులకే ఇక్కడ పని అయిపోతుంది గ్రామంలో. వేరే ఊర్లోకి పోయి చేసేదానికి కూడా మాకు కొద్దిగా వెసులుబాటు చేస్తే బాగుంటుందని చెప్పి గౌరవనీయులు ఇక్కడ ఉన్నటువంటి ఎండిఓ గారిని అయితేనేమి, గౌరవ కలెక్టర్ వర్యులను అయితేనేమి చెప్పి ఈ సభాముఖంగా వారిని చెప్పుకుంటున్నాము ఒక సర్పంచ్గా. కావున ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితేనేమి, జెంట్స్ అయితేనేమి అందరూ కలిసికట్టుగా ఏ పని అయితేనేమి బాగా చేసుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ పనులు అయితే బాగా చేస్తారు. వీళ్ళకు బాగా డబ్బు పడుతుంది. త్వరితగతిన వారం వారం కూడా డబ్బులు రావాలని చెప్పి నేను గౌరవ అధికారులను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ అధికారులు వచ్చి చెక్ చేసుకున్నా కూడా మా వాళ్ళు బాగా పనిచేస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నేను మరోమారు ఏమని చెప్తున్నా అంటే, బాగా పనిచేసి మంచి కూలి దాదాపు 300 పైన పడేటట్టు చేసుకుంటే బాగుంటుందని చెప్పి, మన ఊరు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుకుంటూ.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.